హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన పావని ప్రపంచంకు స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో అర్ధనారీశ్వరుడు శివునికి ఆ పేరు ఎలా వచ్చింది అనేది తెలుసుకుందామండి కదా టాపిక్. ఇంకా వీడియోలోకి వెళ్దాము. పార్వతీ పరమేశ్వరులు ఒకటిగా ఉండటాన్ని అర్ధనారీశ్వరము అని హిందూ పురాణాలలో చెప్పబడి ఉంది. తల నుండి కాలి బొటనవేలి వరకు సమానముగా అంటే నిలువుగా చెరిసగముగా ఉన్న మగ ఆడ రూపాలు ఒకటిగా ఉండడము. అర్ధ అంటే సగమైన, నారి అంటే స్త్రీ, ఈశ్వర అంటే సగమైన పురుషుడు, రూపము అంటే కలిగి ఉన్న రూపము అవుతుంది. తల ఆలోచనకి పాదము ఆచరణకి సంకేతాలైతే పార్వతీ పరమేశ్వరులు తల నుండి కాలి వరకు సమముగా నిలువుగా ఉంటారంటే ఇద్దరి ఆలోచనలు ఆచరణలు ఒకటే అన్నమాట. లోకంలో భార్యాభర్తలు అన్యోన్యముగా తప్పు అయినా ఒప్పు అయినా ఆచరణలోనూ ఆలోచనలోనూ కర్మలలోనూ కార్యాలలోనూ నిర్ణయాలలోనూ నిర్మాణాలలోనూ ఒకటిగా చెరిసగముగా ఉండాలని హిందూ పురాణాలు అర్ధనారీశ్వరాన్ని రూపడము జరిగింది. చూపడం మనకి అర్ధనారీశ్వర అవతారాన్ని చూపడం జరిగిందటండి. పరమేశ్వరుని అంబికను ఏకభావముతో భక్తితో సేవించాలి. పరమేశ్వరుని అంబికను ఇద్దరిని ఏకభావంతో భక్తితో సేవించాలి. అప్పుడే అధిక శుభములు కలుగుతుంది, అధిక శుభము కలుగుతుంది. ఇరువురి యందును సమాన ప్రీతి ఉండవలెనన్న ఆ ఇరువురి యందు మాతా పితృభావము ఉండాలి అని చెప్తున్నారు. ఇప్పుడు అర్ధనారీశ్వరుడు ఏంటో చూద్దాం. లయకారకుడిగా శివుడికి అధికారం అధికంగా ఉండాలి. ఆ అధికారాన్ని పార్వతీ దుర్గా శక్తి రూపాలుగా పిలుస్తారని పురాణాలు చెబుతున్నాయి. అంటే ఆ శక్తిని ఆయన తనలో భాగంగా ధరించాలి. శివుడు శక్తి కలిసి పనిచేయడం అంటే స్త్రీ పురుషులు సమానమేనని అంతరార్థం. ఈ సాంప్రదాయాన్ని చూపడానికి శివుడు ప్లస్ శక్తి కలిసి అర్ధనారీశ్వరుడుగా దర్శనమిస్తారు. శివుడు లేకుండా శక్తి, శక్తి లేకుండా శివుడు ఉండరు. శక్తితో కలిసిన శివుడిని సంపూర్ణుని అంటే సగుణ బ్రహ్మగా, శక్తితో లేనప్పుడు అసంపూర్ణుని అంటే నిర్గుణ బ్రహ్మగా పండితులు చెబుతారు.
ఈశ్వరుడు అర్ధనారీశ్వరుడు కదా, అందుకే కాలం కూడా స్త్రీ పురుష రూపాత్మకమైంది. చైత్రం మొదలు భాద్రపదం వరకు అర్ధభాగం పురుష రూపాత్మకం. ఆశ్వీజం నుంచి పాల్గుణం చివరి వరకు గల కాలం స్త్రీ రూపాత్మకం అదటండి. అర్ధనారీశ్వరుడు అవతరించినది మాఘ బహుళ చతుర్దశి రోజైన మహాశివరాత్రి నాడు. ఇప్పుడు మనం ఆది దంపతులు జగత్పితరులు గురించి తెలుసుకుందాం. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని స్తుతిస్తుంటారు. జగత్తుకంతటికీ తల్లిదండ్రుల లాంటి వారు ఆ పార్వతీ పరమేశ్వరులు. ఈ ఆది దంపతులు ఇద్దరూ దేహాన్ని పంచుకొని అర్ధనారీశ్వర అవతారంతో కనిపించడం కూడా అందరికీ తెలిసిందే. ఇంతకీ ఆ శివుడు అర్ధనారీశ్వరుడు ఎప్పుడయ్యాడు? ఆ అమ్మకు తన దేహంలో సగభాగాన్ని ఎలా కల్పించాడు? అసలు దాని వెనుక ఉన్న ప్రధాన కారణమేమిటి అనే విషయాలను వివరించి చెబుతుంది ఈ కథా సందర్భం. అదేందో చూద్దాం, మనం తెలుసుకుందాం. ఇది శివపురాణంలోని శతరుద్ర సంహితలో కనిపిస్తుంది. నందీశ్వరుడు బ్రహ్మ మానస పుత్రుడైన సనత్కుమారుడికి ఈ కథను వివరించాడు. పూర్వం బ్రహ్మదేవుడు ప్రజలను వృద్ధి చేయటం కోసం తనదైన పద్ధతిలో సృష్టిని చేయసాగాడు. అలా తానొక్కడే ప్రాణులను రూపొందిస్తూ జీవం పోస్తూ ఎంతకాలంగా తన పనిని తాను చేసుకుపోతూ ఉన్నా అనుకున్నంత సంఖ్యలో ప్రజావృద్ధి జరగలేదు, అనుకున్నంత ఫలితం రాలేదండి. ఇందుకు ఎంతగానో చింతించిన బ్రహ్మదేవుడు పరమేశ్వరుడి గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. బ్రహ్మ చేసిన కఠిన తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమయ్యాడు. సగం పురుషుడు సగం స్త్రీ రూపం గల దేహంతో ఆ శివస్వరూపం వెలుగొందసాగింది. పరమశక్తితో కూడి ఉన్న ఆ శంకరుడిని చూసి బ్రహ్మదేవుడు సాష్టాంగ ప్రణామం చేసి అనేక విధాల స్తుతించాడు. అప్పుడు శివుడు బ్రహ్మదేవుడితో బ్రహ్మ సృష్టికి సహకరించడానికే అర్ధనారీశ్వర రూపాన్ని తాను ధరించి వచ్చినట్లు చెప్పాడు. అలా పలుకుతున్న శివుడి పార్శ్వభాగం నుంచి ఉమాదేవి బయటకు వచ్చింది.
బ్రహ్మదేవుడు ఆ జగన్మాతను స్తుతించి సృష్టి వృద్ధి చెందడం కోసం సర్వసమర్థమైన ఒక రూపాన్ని ధరించమని, తన కుమారుడైన దక్షుడికి కుమార్తెగా జన్మించమని బ్రహ్మదేవుడు ఉమాదేవిని ప్రార్థించాడు. ఆమె బ్రహ్మను అనుగ్రహించింది. ఆ వెంటనే భవానీదేవి కనుబొమ్మల మధ్య నుంచి ఆమెతో సమానమైన కాంతులు గల ఒక దివ్య శక్తి అక్కడ అవతరించింది. కనుబొమ్మల మధ్య దివ్యమైన కాంతి శక్తి, దివ్యశక్తి అక్కడ అవతరించింది. అప్పుడు ఆ శక్తిని చూసి పరమేశ్వరుడు బ్రహ్మ తపస్సు చేసి మెప్పించాడు. పరమేశ్వరుడు బ్రహ్మ తపస్సు చేసి మెప్పించాడు. కనుక ఆయన కోరికలను నెరవేర్చమని కోరాడు. పరమేశ్వరుని ఆజ్ఞను ఆమె శిరసావహించింది. బ్రహ్మదేవుడు కోరినట్లుగానే అనంతరం ఆమె దక్షుడికి కుమార్తెగా జన్మించింది. ఆనాటి నుంచి ఆ లోకంలో నారీ విభాగం కల్పితమైంది. సృష్టి ఆవిర్భావం స్త్రీ పురుష సమాగమ రూపమైన సృష్టి ఆనాటి నుంచి ప్రవర్తిల్లింది. స్త్రీ శక్తి సామాన్యమైనది కాదని, ప్రతివారు స్త్రీమూర్తులను గౌరవించి తీరాలని ఆదిదేవుడు, ఆది పరాశక్తి ఇద్దరూ సమానంగా ఎంత శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నారో ఈ లోకంలో ఉండే పురుషులతో స్త్రీలు కూడా అంతే శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నారనే విషయాన్ని ఈ కథా సందర్భం వివరిస్తుంది. అంతేకాక స్థితి లయ కారకులలో సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు తొలుత తాను ఒంటరిగా సృష్టిని ప్రారంభించిన దానివల్ల ఎక్కువ ఫలితం కలగలేకపోయిందని, పరమేశ్వర అనుగ్రహంతో స్త్రీత్వం అవతరించిన తరువాతే సృష్టి విశేషంగా పరివ్యాప్తమైందని ఈ కథ వివరిస్తోంది. స్త్రీతత్వం అవతరించిన తరువాతే సృష్టి విశేషంగా పరివ్యాప్తమైందని ఈ కథ వివరిస్తోందండి. స్త్రీ శక్తి విశిష్టతను తెలియజెప్పేందుకు పరమేశ్వరుడు బ్రహ్మదేవుడికి అర్ధనారీశ్వర రూపంలో అవతరించాడు. కనుక పురుషాధిక్యాన్ని ప్రదర్శించడం కానీ, స్త్రీలను, స్త్రీ శక్తిని కించపరచడం కానీ ఎంత మాత్రం దైవహితం కాదనే విషయాన్ని ఈ కథలో మనం గమనించవచ్చు. లోకంలో సహజంగా వినిపించే మాట పురుషుడే అధికుడని, శంకరుని విషయంలో అది సరికాదు. శంకరుడు తన భార్య పార్వతిని నిరంతరము గౌరవిస్తూనే ఉంటాడు. పార్వతితో తనకు వివాహము కాకముందు తానే స్వయముగా మారు రూపములో ఓ బ్రహ్మచారి వేషములో ఆమె వద్దకు వెళ్ళి శంకరునికి తల్లిదండ్రులెవరో ఎవరికి తెలియదని, బూడిద మాత్రమే ఒంటికి పూసుకుంటాడని, పులుముకుంటానని, ఇల్లు లేని కారణంగా శ్మశానంలోనే ఉంటాడని, నిత్యము భిక్ష కోసము తిరుగుతూ ఉంటాడని, భిక్ష పాత్ర కూడా లేని కారణంగా పుర్రెను భిక్ష పాత్రగా ధరిస్తాడని, ఇలా ఉన్నది ఉన్నట్లుగా తన కాబోయే భార్యకి నిజాన్ని చెప్పిన ఒకే ఒక్క ప్రియుడు శంకరుడు. లోకంలో ప్రేమికులందరికీ ఒక తీరుగా మార్గదర్శకుడు కూడా. తనకంటే తన భార్య పార్వతి బాగా ఆలోచించగలదని తెలిసి తనకంటే జ్ఞానవతిగా ఆమెను గుర్తించి నిరంతరము ఆమె వద్దకు వెళ్ళి భిక్ష యాచిస్తాడు శంకరుడు. ఆమె వద్దకు వెళ్ళి భిక్ష యాచిస్తాడు శంకరుడు. ఆయన చేతిలో పుర్రె తన తల మీద పైభాగానికి సంకేతం. ఆమె పెట్టే అన్నము జ్ఞానానికి సంకేతము. కాబట్టి ఆయన ఆ అన్నపూర్ణ నుండి గ్రహించేది ఏంటి? జ్ఞానభిక్షటండి. జ్ఞానం అంటే జ్ఞానభిక్ష తప్ప మనల అన్నము మాత్రము కానే కాదు. అందుకే అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అంటుంది శ్లోకము. ఇదండి. ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఇదండి అర్ధనారీశ్వర తత్వం గురించి మనం కథ తెలుసుకున్నామండి. అర్ధనారీశ్వరుడు శివుడికి ఆ పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకున్నామండి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోల కోసం. ఇదండి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. స్వస్తి.